Audio Jungle.
న్యాయవాద రక్షణ కల్పించాలి. న్యాయవాద రక్షణ, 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 న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత, న్యాయవాద రక్షణ కల్పించే చట్టాన్ని, న్యాయవాద రక్షణ కల్పించే చట్టాన్ని, న్యాయవాద రక్షణ కల్పించే చట్టాన్ని, న్యాయవాదుల మీద జరుగుతున్న దాడులని, న్యాయవాదుల మీద జరుగుతున్న దాడుల్ని, న్యాయవాదుల మీద జరుగుతున్న దాడుల్ని, న్యాయవాదుల మీద జరుగుతున్న దాడుల్ని, న్యాయవాద రక్షణ, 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 న్యాయవాద ఐక్యత, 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 న్యాయవాద ఐక్యత.
రోజు రోజుకి న్యాయవాదులపై దాడులు అనేకమైన జరుగుతున్నవి. దేశవ్యాప్తంగా, మరి రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. దీన్ని మేము పూర్తిగా కైకలూరు బార్ అసోసియేషన్ తరఫున ఖండిస్తున్నాము. మన జరిగిన నందిగామ కానీ బాపట్ల కానీ మన న్యాయవాదులపై దాడులు మరి చాలా అన్యాయం ఇది. ఇలాంటి మరి భవిష్యత్తులో ఎప్పుడు జరగకూడదని మా కైకలూరు బార్ అసోసియేషన్ తరఫున ఈ రోజున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల నిరసన జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు న్యాయవాదులపై జరగకూడదని, అలాగే సమాజానికి పాటుపడుతూ మరి కక్షిదారులు కానీ వారి న్యాయం కోసం పోరాటంలో భాగమైన న్యాయవాదులకి ఇలాంటి అన్యాయం జరిగితే భవిష్యత్తులో మరి కోర్టులు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తాం.
ఈరోజు కైకలూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధుల బహిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇటీవల కాలంలో న్యాయవాదుల మీద దాడులు, అక్రమ కేసులు కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో బాపట్ల న్యాయవాదిని వారిని కొట్టడం జరిగింది. అలాగే మరి నందిగామలో ఇద్దరు న్యాయవాదుల మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది.
ఇలా చూసుకుంటూ పోతుంటే న్యాయవాదుల రక్షణ అనేది కరువైపోతుంది. రాను రాను ప్రజల కోసం పాటుపడే న్యాయవాదు న్యాయవాదుల మీద, న్యాయ వ్యవస్థ మీద కూడా దాడులు ముమ్మరం చేశారు. ఇది స- సమాజానికి శుభసూచకం కాదు ఇది. ఎందుకంటే న్యాయాన్ని పరిరక్షించడంలో మరి కోర్టుల్లో న్యాయవాదుల పాత్ర చాలా కీలకం. అటువంటి న్యాయవాదులు ధర్మం కోసం, న్యాయం కోసం పోరాడుతుంటే వారి మీద అక్రమ దాడులు చేయటం, వారి మీద అన్యాయం కేసులు పెట్టడం అనేది అది ఖండించదగ్గ విషయం. అలాగే ఇటీవల కాలంలో జరిగిన దాడుల్లో చాలామంది న్యాయవాదులు ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి దానికి నిరసిస్తూ మరి జిల్లా బార్ ఫెడరేషన్ వారు ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే నందిగామ మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, అలాగే బాపట్ల వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు, రేపు రెండు రోజులు విధులు బహిష్కరించడానికి మన బా- కైకలూరు బార్ అసోసియేషన్ నిర్ణయించుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. న్యాయవాదులకి మన న్యాయ- న్యాయవాదుల రక్షణ కల్పించే చట్టం రావాలి. న్యాయవాదుల మీద ఎటువంటి దాడులు జరిగినప్పుడు వాటిని కఠినంగా శిక్షించే చట్టాలు వస్తేనే న్యాయవాద రక్షణ కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి న్యాయవాదులకి మరి రక్షణ కల్పించాలని కోరుతూ జై.